ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
కావలి నియోజకవర్గ క్రిస్టియన్ సోదరులందరికీ పేరు పేరున గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే క్రిస్టియన్స్ పాలిట ఒక విచారకరమైన రోజు. కానీ మానవాళి కోసం తన జీవితాన్ని సంతోషంగా త్యాగం చేసిన, సిలువ వేసుకున్న రోజు
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉపాధి, రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గళం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలి వస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలి పట్టణం.
ఫ్రైడే. ఈస్టర్కి ముందు వచ్చేటువంటి ఫ్రైడేని గుడ్ ఫ్రైడేగా భావిస్తారు. మానవాళి శాంతి కోసం ఆనందంగా తన ప్రాణాలను అర్పించాడు కాబట్టి దీన్ని గుడ్ ఫ్రైడేగా పిలవడం అందరికీ సాంప్రదాయంగా వచ్చింది. ఈ సందర్భంగా క్రిస్టియన్ సోదరులందరూ కూడా చర్చల్లో ప్రార్థనలు చేయాలి. అదేవిధంగా ఆయన ప్రాణాలను అర్పించిన రోజును ఈస్టర్గా భావిస్తారు. రేపటి ఆదివారం ఈస్టర్గా జరుగుతుంది. అందరూ కూడా యేసు ఏ ధ్యేయం కోసమైతే సిలువ వేయబడ్డాడో మనందరం కూడా ఆయన అడుగుజాడలు నడిచి ప్రపంచ మానవాళి శాంతి కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలని మరొక్కసారి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.